అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. ఈ వీడియోలో మనం నాటిన మిరప రకాలు అయితే చూద్దాం. ఇది ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి Genix four five nine X F one hybrid chilli. ఇది తేజ సెగ్మెంటు. ఇవి ఒక ఇరవై ప్యాకెట్లు అయితే మనం తీసుకొచ్చాము. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మెలీనా వారిది జమునా వన్ వన్ సిక్స్. ఇది లాస్ట్ ఇయర్ కూడా మనం రెండు ఎకరాల్లో అయితే నాటడం అయితే జరిగింది. మంచి ఈల్డ్ని అయితే ఇచ్చింది మనకి. అంటే మనకి మెట్ట ప్రాంతాల్లో అయితే బాగా వచ్చింది అది. ఇవి వచ్చేసరికి మనం ఒక ఫిఫ్టీన్ ప్యాకెట్స్ అయితే తీసుకొని రావడం జరిగింది Jamuna one one six. Next ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి మనది కొత్తగా తీసుకొచ్చాము. ఇది ఇలా ఎప్పుడు వేయలేదు మనం. ఇది శ్రీలత అని ఒక తేజ మిర్చి సెగ్మెంటు. ఇవి వచ్చేసరికి ఒక ముప్పై ప్యాకెట్లు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇంకా ఫైనల్గా ఇది అరుణాచలం తేజ. ఇది మా సైడు బీభత్సంగా అంటే మా వాళ్ళు ఎక్కువగా ముందే అడ్వాన్స్ బుకింగ్ కట్టేలా తెచ్చుకున్నారు. మరి ఇది ఎంత మాత్రం ఈల్డ్ ఇస్తుందని అయితే మనం చూడాలి. ఇది వచ్చేసరికి మనం ఒక ఇరవై ప్యాకెట్లు అయితే తెచ్చుకోవడం జరిగింది. ఇవి నాలుగు మనం నాటిన తేజ సెగ్మెంట్ రకాలు. నెక్స్ట్ వీడియోలో బ్యాడీ సెగ్మెంట్ అయితే చూద్దాం.